హలో అందరికీ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. శనివారం రోజు కొండకొచ్చామని ముందు వీడియోలో చెప్పాను కదండి. ఇది ఆదివారం రోజు వీడియో అనమాట. ఆదివారం రోజు తెల్లవారుజామున రెండు గంటలకు లేచి స్నానాలు అవి చేసి ఈ విధంగా రెండున్నరకి గుడి ముందుకు వచ్చి అయితే కూర్చున్నామండి. మూడింటికి సుప్రభాతం జరుగుతుందనమాట. సో అది విందామనేసి ఈ విధంగా గుడి ముందుకైతే వచ్చి కూర్చున్నాము. మేము ఒకవేళ కొండ మీద కనుక ఉంటే నైట్ సుప్రభాతం టైంకి ఖచ్చితంగా గుడి ముందుకు వచ్చి అయితే కూర్చుంటామండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అలా సుప్రభాతం వింటూ ఉంటే గుడి ముందు కూర్చొని. ఇంకైతే గుడి ముందుకైతే వచ్చామన్నమాట. ఇక్కడే కూర్చున్నామండి. లైట్గా వర్షం పడుతుంది, మరీ పెద్దగా ఏం పడట్లేదు. ఇందాకదా పడింది పెద్దగా వర్షం, మళ్ళీ తగ్గిందనమాట. కొంతసేపు పడుతుంది, కొంతసేపు పడట్లేదు. వర్షం పడకూడదు దేవుడా అని దండం పెట్టుకుంటూ వచ్చి అయితే గుడి ముందు కూర్చున్నామన్నమాట. వర్షం పడిందంటే ఇలా గుడి ముందు కూర్చోలేమండి, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవాల్సి ఉంటుంది ఏ షెడ్ కిందకో. ఇంక ఇక్కడైతే సన్నిధి గొల్లొచ్చి అయితే డోర్ ఓపెన్ చేస్తారండి. ఫస్ట్ ఆయన కుంచెకోల అని కీ తీసుకొస్తా, అంటే కీని కుంచెకోల అంటారనమాట. సన్నిధి గొల్ల అది తీసుకొని వచ్చి తలుపు అయితే తీస్తారండి స్వామివారిది. బయట నుంచి దాంతో లాక్ వేస్తే లోపల గడి పడుతుందంటండి మనకి. బయట నుంచి కీతో వేస్తే లోపల నుంచి లాక్ అయితే పడుతుందంట. మళ్ళీ ఇప్పుడు తీస్తే కూడా లోపల నుంచి లాక్ అయితే ఓపెన్ అవుతుందండి. తలుపుకి బయట ఎక్కడ తాళాలు అలా ఏమీ ఉండవు. ఈ కుంచెకోలాతో బయట నుంచి వేస్తే డోరు లోపలైతే లాక్ పడుతుంది. ఫస్ట్ దర్శనం కూడా ఆయనకే ఉంటుందండి స్వామివారిది. ఇంక ఇక్కడ ఆయన లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అయితే పాపని పాపనాశనం నుంచి అయితే అర్చకులు నీళ్ళైతే తీసుకొస్తున్నారండి స్వామివారి అభిషేకానికి. ప్రతిరోజు వీళ్ళు నడిచెళ్ళి పాపనాశనం వరకు మళ్ళీ నీళ్లు తీసుకొని నడిచైతే వస్తారండి తెల్లవారుజామున. ఇంకా తర్వాత సుప్రభాతం అయితే జరుగుతుంది. లోపల నుంచి ఒక పూజారి అయితే మాకు ఈ విధంగా ప్రసాదం అయితే తెచ్చిచ్చారండి. ఇది వెన్నండి. స్వామివారికి నైట్ ఏకాంత సేవ జరిగినప్పుడు నైవేద్యంకి పెడతారనమాట. మార్నింగ్ అది తీస్తారండి. మళ్ళీ కూర్చుంటే పాపను పిలిచి మరీ ప్రసాదంగా అది ఇచ్చేసి వెళ్ళారనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి. వెన్నలో అయితే పంచదార కలిపి స్వామివారికి నైవేద్యం పెడతారు. భలే రుచిగా ఉంటుందండి అదైతే, చాలా టేస్ట్ ఉంటుందన్నమాట ఆ ప్రసాదం. ఇంక ఇక్కడ ప్రసాదం మేము కొంచెం కొంచెం తీసుకొని మళ్ళీ పక్కనున్న వాళ్ళకు కూడా ఇచ్చాము. అంతా మనమే ఎందుకు తినడమని కొంచెం ఆయన ఇచ్చిందే కొంచెం, అందులో మేము కొంచెం తీసుకొని ఇంకా మిగతా మా పక్కనున్న వాళ్ళకు కూడా కొంచెం కొంచెంగా ఇచ్చామన్నమాట. జస్ట్ చిటికెడు చిటికెడేనండి, చాలు. స్వామివారి ప్రసాదం ఆ మాత్రం దొరకటమే ఎక్కువ కదా. ఇంకా కొంతసేపు ఇక్కడే కూర్చున్నామండి. తర్వాత సుప్రభాతం అది అయిపోయిన తర్వాత అర్చన కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా అది కూడా వినేసి ఫోర్ తర్వాత అయితే మేమైతే రూమ్కి అయితే వచ్చామన్నమాట. మాకు కళ్యాణం టికెట్లో టైం వచ్చి టెన్ థర్టీకి ఇచ్చారండి.
నిన్న వీడియోలో చెప్పాను కదా లక్కీ డిప్లో కళ్యాణం వచ్చిందని. టైం అయితే టెన్ థర్టీకి ఇచ్చారనమాట. కానీ మేము సెవెన్ థర్టీ కల్లా బయలుదేరి వెళ్తున్నామండి రెడీ అయిపోయి. ఎందుకంటే మేము నిన్న వరాహస్వామి దర్శనం చేసుకోలేదనమాట. ముందు కొండ మీద స్వామివారి కన్నా ముందు వరాహస్వామి దర్శనం చేసుకొని తర్వాత స్వామివారి దర్శనం చేసుకోవాలి. నిన్న వీలు పడలేదండి. అందుకని ఫస్ట్ ఈరోజైతే వరాహస్వామి దర్శనానికి వెళ్ళి టిఫిన్ చేసేసి తర్వాత అయితే వాళ్ళు ఇచ్చిన టైంకి కళ్యాణానికి అయితే వెళ్తాము. ఇంక ఇక్కడైతే మేము మళ్ళీ స్నానాలు చేసి రెడీ అయ్యామండి. మేమున్న గెస్ట్ హౌస్లో కూడా స్వామివారికి పూజ చేస్తున్నారు, హారతి అది. గంట సౌండ్ విని బయటకు వచ్చామండి మేము. పక్కనే ఉంది మా రూము. ఇంక ఇక్కడ హారతి తీసుకుందాం అనేసి అయితే ఇక్కడ వచ్చి నుంచున్నాం అనమాట. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత హారతి తీసుకొని ఇంకా మేమైతే బయటకు వెళ్ళిపోయాము. ఇంకా మొబైల్ అయితే రూమ్లో వదిలేసి వెళ్తున్నానండి. టెంపుల్లోకి మొబైల్ అలో చేయరు కదా, మళ్ళీ అది ఉంటే అటు ఇటు తిరగాలి, లేకపోతే వాళ్ళకి డిపాజిట్ చేసి మళ్ళీ అది తెచ్చుకోవడానికి వెళ్ళాలి. ఎందుకని రూమ్లో వదిలేసి అయితే వెళ్తున్నాం అనమాట. వరాహస్వామి దర్శనానికి మాకు వన్ అవర్ టైం పట్టిందండి. రష్ బాగా ఉన్నారు. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత టిఫిన్ చేసేసి అయితే కళ్యాణానికి వెళ్ళాం. కరెక్ట్గా పన్నెండింటికి స్టార్ట్ అవుతుందండి కళ్యాణం. ఒంటి గంట వరకు చేస్తారు, గంట సేపు. ఒంటి గంటకి కళ్యాణం అయిపోయిన తర్వాత అక్షింతలు అవి తీసుకొని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. బయటకు వచ్చేసరికి రెండున్నర అయిందండి. చాలా బాగా అయింది స్వామివారి దర్శనం అయితే. రష్ అయితే చాలా ఎక్కువ మందే ఉన్నారండి. ఎక్కువసేపు చూడలేం కదా, అక్కడ వన్ ఒక సెకండ్ చూడగానే తోసేస్తారు. దర్శనం అయితే బాగానే అయ్యింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అయితే ఇంకా మేమైతే అన్నదానానికి వచ్చామండి. స్వామివారి ప్రసాదం నిన్న కూడా లేట్ అయిపోయిందని బయట హోటల్లో తిన్నాం కదా, అందు ఇంకొద్దని ఈరోజైతే అన్నదానంకి అయితే వచ్చామండి. అన్నదానం కూడా స్వామివారి ప్రసాదమేనండి. కొండ మీద దర్శనానికి వచ్చినప్పుడు ఏదో ఒక పూటైనా ఖచ్చితంగా అన్నదానంలో అయితే భోంచేయండి. మేమైతే ఎప్పుడు వచ్చినా ఏదో ఒక పూట ఖచ్చితంగా అన్నదానంలో అయితే భోంచేస్తాము. నిన్న కుదరలేదు, అందుకని ఈరోజైతే వచ్చామన్నమాట. మనం వెళ్ళేసరికే అరిటాకులో పరవన్నం, పచ్చడి, కూర పెట్టేసి ఉంచుతారండి. తర్వాత అయితే హాల్లోకి అందరినీ పంపిస్తారనమాట. మనం కూర్చున్నాకైతే అన్నం వడ్డిస్తారు. నాకు ఇక్కడ కొంచెం ఇబ్బందిగా అనిపించే విషయం ఏంటంటే అన్నం వడ్డించగానే వెంటనే సాంబారు, రసము, మజ్జిగ స్పీడ్ స్పీడ్గా తీసుకొచ్చేస్తారండి. చిన్నపిల్లలు, బాగా ఏజ్ ఉన్న పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు తినడం కొంచెం కష్టమవుతుంది. నేనే తినలేకపోయానండి. ఏదో ప్రసాదం అని వెళ్ళాను కానీ సరిగ్గా అయితే ఏం తినలేదు. ఇదివరకు అంత నీట్నెస్ కూడా ఇప్పుడు లేదండి. ఇంతకుముందు చాలా బాగా పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎందుకో అవన్నీ. అక్కడైతే ఆ చేతులు కడిగే దగ్గర అయితే నీళ్ళన్నీ ఇలా పోతున్నాయి. ఎవరైనా జారి పడ్డారంటే ఇంకేం లేదు. చాలా భయం వేసింది అక్కడైతే నాకు. నేనే చాలా అడుగు అడుగు చూసుకుంటూ నడిచాను అనమాట. అంత బురద, అంటే బురద కాదు, తడి తడిగా అంత చిరాగ్గా ఉంది. ఇంకా తర్వాత భోంచేసేసి అయితే రూమ్కి వచ్చేసామండి.
కనీసం ఇప్పుడు వచ్చిన ఈవో గారన్నా ఇవన్నీ బాగు చేస్తే బాగుండు. ఇంతకుముందు చాలా బాగుండేదండి, మధ్యలో కొంచెం చిరాకు చేశారు. ఫుడ్ క్వాలిటీ కూడా అంత బాగాలేదు. అంటే దేవుడి ప్రసాదం ఎక్కువ మాట్లాడకూడదు, కానీ ఎందుకో నాకు అనిపించి చెప్తున్నాను. ఫుడ్ క్వాలిటీ కూడా ఇంతకుముందు ఉన్నట్టుగా అయితే నాకు అనిపించట్లేదు. ఇంకా స్వామివారి ప్రసాదం కాబట్టి ఇంక ఇంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు. ఇంకొచ్చేసి రూమ్లో బట్టలన్నీ సర్దేసుకున్నామండి. సర్దుకొని రూమ్ అయితే ఖాళీ చేసేసి వీళ్ళకి అయితే ఇచ్చేస్తున్నాము. ఇంతకుముందు డిపాజిట్ చేతికే ఇచ్చేవారండి, ఇప్పుడైతే అకౌంట్లో వేస్తున్నారు. మనం రూమ్కి డిపాజిట్ చేస్తాం కదా, అదైతే మన చేతికి ఇప్పుడు ఇవ్వట్లేదు, అకౌంట్లో పడుతుంది. ఇంకా తర్వాత అక్కడి నుంచి మేమైతే బాట గంగమ్మ టెంపుల్కి అయితే వచ్చామండి. కొండ మీద గంగమ్మ దేవాలయం ఉంటుందన్నమాట, బాట గంగమ్మ అంటారు ఈవిడ్ని. ఈవిడ దర్శనానికి అయితే వచ్చామండి. ఎప్పుడు కొండకొచ్చినా అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటాము. వీడియో స్టార్టింగ్లో చూపించాను కదండి, పాపనాశనం నుంచి అర్చకులు నీళ్లు తీసుకొస్తున్నారని. ఇదివరకు రోజుల్లో ఈవిడ వాళ్ళకి దారి చూపించే వాళ్ళటండి, అందుకని ఈవిడికి బాట గంగమ్మ అని పేరైతే వచ్చింది. ఇంక ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత ఈ గుడి ఎదురుగానే ఆంజనేయ స్వామి గుడి కూడా ఉంటుందండి చిన్నది. ఇక్కడ కూడా దండం పెట్టుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. మేము వచ్చేటప్పుడు నడిచొచ్చాము కదండి, కొండ మీద బైక్ ఉందనమాట, ఇంకా బైక్లోనే కిందకి వెళ్ళిపోయాము. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.